నమః. హరి ఓం. శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయ ప్రధాన అర్చక స్వామి కందుకూరి సోమేశ్వర సోమబాబు గారు చాలా విశేషమైన క్షేత్రము. పంచారామాలో ఒక ఆరామ క్షేత్రము, ఇక్కడ సోమారామ క్షేత్రము. అలాగే మా గునుపూడి గ్రామస్తులు శివదీక్ష తీసుకుని 11 రోజులు ఏకాదశి దీక్ష చేసి శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవత యాత్రాబల దిగ్విజయం సైకిల్ యాత్ర ప్రారంభ ఏకాదశి దీక్ష చేసి వేళ ముడుపు కట్టుకుని స్వామివారి యాత్ర ప్రారంభించారు. వారికి ఆ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి, సిద్ధి వినాయకుడు, సాక్షి గణపతి, సిద్ధి గణపతి, అలాగే పార్వతీ పరమేశ్వరుడు, అన్నపూర్ణ పార్వతీ సోమేశ్వర స్వామి వారు ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి యాత్ర దిగ్విజయంగా యాత్ర దిగ్విజయం చేయాలని ఆ భగవంతుని కోరి ప్రార్థించున్నాం. ఓం నమ శివాయ. మీరు కూడా చెప్పండి నాలుగు ముక్కలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మా భీమవరం నుంచి శ్రీశైలం సైకిల్ యాత్ర మీద బయలుదేరారండి స్వాములు. నలుగురు స్వాములు, ముగ్గురేమో స్వామిమాల వేసుకోకుండా మొత్తం 7 మెంబర్స్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళారండి. ఫస్ట్ రోజు ఇక్కడి నుంచి తొక్కుని సైకిల్ ముదినేపల్లిలో ఆగారండి. రెండవ రోజు ముదినేపల్లి నుంచి బయలుదేరండి. నంబూరు కాళీప్రసాద్ ఆశ్రమంలో రెండో రోజు స్టే చేశారండి. అలాగే మూడో రోజుకి వచ్చేటప్పటికి ఈ నంబూరు నుంచి బయలుదేరి కోటప్పకొండకు వెళ్ళారండి. త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకుని అక్కడి నుంచి త్రిపురాంతకం వెళ్ళి అక్కడ శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శనం చేసుకుని అక్కడ స్టే చేశారండి. నాలుగో రోజు మళ్ళీ కోటప్పకొండ నుంచి బయలుదేరి కుంట అనే గ్రామంలో బస చేశారండి. నాలుగో రోజు అక్కడ బస చేసిన తర్వాత కుంట నుంచి ఐదవ రోజుకి శ్రీశైలం చేరుకున్నారండి.
ఓం నమ శివాయ.
ఈ విధంగా వాళ్ళు 5 రోజులు పట్టిందండి శ్రీశైలం వెళ్ళడానికి.
హర హర మహాదేవ. హర హర మహాదేవ.
మా స్వాములు ఇదే ఫస్ట్ టైం కాదండి.
హర హర మహాదేవ.
ఈ స్వాములు సైకిల్ యాత్ర నలుగురు స్వాములు కూడా 2001లో శబరిమల అయ్యప్ప స్వామి దర్శనార్థం సైకిల్ యాత్ర చేశారండి.
హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
అలాగే 2007వ సంవత్సరంలో కలకత్తా కాళీమాత టెంపుల్కి వెళ్ళారండి.
హర హర మహాదేవ. హర హర.
2012వ సంవత్సరంలో షిరిడి సాయిబాబా వారి దర్శనార్థం సైకిల్ యాత్ర చేశారండి.
హర హర.
అలాగే 2015వ సంవత్సరంలో వారణాసి కాశీ వెళ్ళారు. కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకోవడం కోసం వెళ్ళారు.
హర హర
2017లో రామేశ్వరం రామనాథ స్వామి వారి దర్శనం చేసుకున్నారండి.
హర హర. ఓం నమ శివాయ.
అలాగే 2018వ సంవత్సరంలో యూత్ హాస్టల్ తాడేరు యూనిట్ తరపున కులు మనాలి నుంచి Jolari pass cycle trekking camp విజయవంతంగా పూర్తి చేశారండి.
హర హర.
వీళ్ళు ఇన్ని యాత్రలు చేశారు. ఇప్పుడు శ్రీశైలం యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకుని వాళ్ళు మళ్ళీ తిరిగి భీమవరం వచ్చేసారండి. ఓం నమః శివాయ.